జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆరో మాసమైనటువంటి జూన్ నెలలో ధనుస్సు రాశి కలిగిన వారి యొక్క ప్రేమికులకి ఈ ఆరో మాస కాలంలో ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన యొక్క ప్రేమకు సంబంధించినటువంటి ఏ అంశాలలో అనుకూలతలు, ఏ అంశాలలో వ్యతిరేకతలు ఉంటాయి, సంతోషించదగినటువంటి అంశాలు ఏమిటి, బాధాకరంగా సాగగలిగినటువంటి అంశాలు ఏమిటి, ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు, ఏ ఏ విషయాల మీద ఎటువంటి విధానాలుగా మెదలాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి వారికి ఈ ఒకటో తారీఖు శనివారం నవమి నుండి మొదలుకొని ముప్పయో తారీఖు ఆదివారం నవమితో ముగిసే ఈ ముప్పై రోజుల వ్యవధి కాలమైనటువంటి ఈ మాసకాలంలో ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో మంచి జరిగేటటువంటిది, అనుకూలతగా ఉండేటటువంటి అవకాశము సెవెంటీ పర్సెంట్ ఉంటే ఒక థర్టీ పర్సెంట్ మాత్రము కొన్ని విషయాలలో వ్యతిరేకత అవ్వటము, ఊహించిన దానికన్నా అనవసరమైనటువంటి సమస్యలు పడి దుఃఖ చెందగలిగినటువంటివి, బాధించగలిగిన అంశాలు ఒక ముప్పై పర్సెంట్ ఉన్నాయి. ఆ ముప్పై పర్సెంట్ బాధించగలిగిన అంశాల గురించి ముందు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటి అంశం ఏంటంటే, ఏదైతే మీ ఇరువురు మధ్య ప్రేమికులు ప్రస్తుత కాలంలో కొంత స్నేహంగా అభిమానంగా నడుస్తూ వస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరికి మధ్య వీరి వీరి సొంత నిర్ణయాలు, లేదంటే వీరు తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పుల వలన, లేదంటే వీరి విషయాలని స్నేహితులు తెలియపరచడం వలన, వీరి ఇరువురు మధ్యన స్నేహితులు ఇన్వాల్వ్ అవ్వటం వలన, లేకపోతే వీరు వాళ్ళకి తెలియకుండా చేసేటటువంటి కొన్ని స్నేహ ప్రభావాల వలన ఒకరికి మధ్య ఒకరికి వ్యతిరేకత అవ్వటము, మంచిగా ఉండేటటువంటి వారిని చెడగొట్టి చెప్పుడు మాటలు చెప్పి ఏదో ఒక విధంగా సమస్యల్లో తోసేటటువంటి ప్రయత్నాలు జరగటము ఒక భాగం జరగచ్చు. ఇక రెండో అంశంలో మాత్రము పెద్దవారి నుంచి కొన్ని వ్యతిరేకతలు రావటము, వీరి మీద కొంత ఎక్కువగా ఒత్తిడి రావటం, వేరే సంబంధాలు చూసే అవకాశంలో కానీ, వీరి వివాహ ప్రేమ గురించి తెలిసినప్పటికీ వారు సరిగ్గా స్పందించకపోవటము, వారి మనసుకు నచ్చిన విధంలో వారిని అనిపించినటువంటి విధంలో వారిని కాస్త విడదీసేటటువంటి ప్రయత్నాలు కూడా పెద్దల నుంచి కానీ కుటుంబ వ్యక్తుల నుంచి కానీ జరిగేటటువంటి ప్రభావాలు అధికంగా ఉండేటటువంటి పరిస్థితి జరుగుతుంది. ఇక మూడో అంశం వచ్చేసరికి, ఏదైతే కొంతమంది వివాహేతర సంబంధాల వలన అంటే ప్రేమ అనేది రెండు దశల వారీగా ఉంటుంది. పెళ్లి కాని వారు యువకులు ప్రేమించుకునేది వారు నూతన జీవితం మొదలుపెట్టేటటువంటి ప్రేమ గురించి అది వేరు. పెళ్ళయి కుటుంబం, పిల్లలు, బంధ బంధుత్వాలు ఉండి కూడా తర్వాత కొన్ని పరిస్థితుల వలన ఏర్పడేటటువంటి స్నేహాల వల్ల ఏర్పడే అక్రమ సంబంధాలు ఏమిటంటే, వాళ్ళ వారి వ్యక్తిగత జీవితంలో ఉన్న కొన్ని లోపాల వలన కావాలని ఒక్కొక్కరికి మనసు పట్టి ఆగలేక చేసేటటువంటి కొన్ని తప్పుల వలన ఒక్కొక్కరి పైశాచికము, కొంతమంది వారి యొక్క స్వతంత్ర జీవితాన్ని విచ్చలవిడిగా చేసుకునేటువంటి కొన్ని పరిస్థితుల వల్ల ఏర్పడేటటువంటి కొన్ని వివాహేతర సంబంధాలలో కొంత బాధించగలిగినవి, దుఃఖించగలిగినవి, బయటపడమనుకున్నటువంటి సమస్యలు బయటపడి వాటి నుంచి నలుగురిలో నవ్వులు పాలేటటువంటి సంఘటన జరిగే ప్రభావం కొంత. ఈ విధంగా ఒక థర్టీ పర్సెంట్ వీరికి వ్యతిరేకతలు జరిగే అవకాశం ఉంటే ఒక సెవెంటీ పర్సెంట్ అనుకూలత జరిగేటటువంటి అంశాలు ఎలా ఉన్నాయి. ఏదైతే కొంతమంది గత కొంతకాలంగా ప్రేమాభిమానంగా ఉండి విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో తిరిగి వారిని కలుసుకునేటటువంటి సంకల్పము, ఆ సందర్భము ఈ సమయకాలంలో వీరికి ఎదురవుతుంది. అది చాలా గొప్ప అంశంగా చెప్పవచ్చు. ఎందుకంటే చాలా కాలంగా ఏ సమయము ఏ సందర్భము తెలియక, అసలు ఎందుకు విడిపోయారో తెలియక ప్రేమాభిమానంగా ఉండి దూరమై వారి గురించి వేదన పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో తిరిగి వారిని కలుసుకోవటం కానీ, వాళ్ళకి ఎదురుపడటం కానీ, వారితో మాట్లాడేటటువంటి ప్రక్రియ కానీ, ఆ తరహా సంబంధించి వారి మనసులో ఉన్నటువంటి బాధ తీరగలిగేటటువంటి ప్రయత్నము ఈ సమయకాలంలో జరుగుతుంది. అలాగే మీరు ప్రేమించినటువంటి వారికి ఏదైతే మీ మనసులో ఉన్నటువంటి అంశం ఉందో ఆ విషయాన్ని మీకు చెప్పటం వల్ల ఈ సమయంలో వారి నుంచి మీకు ఒక మంచి రిజల్ట్ కూడా ఎదురవుతుంది. అదేవిధంగా ఒక నూతన ప్రేమకు సంబంధించినటువంటి ప్రయత్నము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి మొదలవచ్చు. అంటే నూతనమైనటువంటి పరిచయము, నూతన బాంధవ్యం మొదలవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే కొంతమంది బతుకుదెరువు కోసం దూరదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని ఫారిన్ కంట్రీస్లో ఉద్యోగాలు చేస్తూ అక్కడ ప్రేమాభిమానులు పడి విడిపోయినటువంటి వారు, వాళ్ళలో కొన్ని విభేదాల ఇబ్బందులతో బయటపడక ఎలా ముందుకు రావాలో తెలియక బాధపడేవారిలో కానీ, మన దగ్గర కొంతమంది గవర్నమెంట్ పరంగా కానీ ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉద్యోగాలు చేస్తూ అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు ప్రేమగా మారి పెళ్లి దగ్గరికి వెళ్ళేలోపు పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవటం, పెద్దవాళ్ళ నుంచి సమస్య రావటం, లేదంటే నమ్మినటువంటి వారు ప్రేమించినటువంటి వారు సమాధానాలు చెప్పక ఫోన్లు లిఫ్ట్ చేయక వారిని మానసికమైన ఆందోళన గురి చేసి బాధ పెడుతున్నటువంటి అంశాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఈ తరహా అంశాలలో, అలాగే ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల అక్రమ సంబంధాల వలన నష్టపోయి వారి గురించి మానసిక వేదన పడుతూ వారిని ఏ విధంగా కలవడానికి ప్రయత్నం చేసినా అవకాశం లేకుండా నలుగురిలో నవ్వులు పాలు అయినప్పటికీ వారి మీద అభిమానం పోక వారి కోసం ఎదురు చూసే ప్రేమ అభిమానాలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించిన ఈ మూడు కేటగిరీస్లో వీరికి జరిగేటటువంటి కొంత మేలు ఒకటి, అంటే వారు ఆ సమస్య నుంచి బయటపడేదానికి కావాల్సిన సహాయం, అంటే దైవం దైవ రూపంలో సహాయం చేయడు కాబట్టి ఒక మనిషి రూపంలోనూ, కాలం అనేటటువంటి ప్రయత్నంలోనూ, దూరమైనటువంటి వారు తిరిగి కాళ్ళకాడికి తెప్పించే పరిస్థితుల్లోనూ, ఏ సమస్య వలనైతే ఉక్కిరి బిక్కిరి అవుతూ ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియక బాధపడుతున్నటువంటి పరిస్థితిని ఆ సమస్య నుంచి బయటపడే విధంగా వారికి సహాయ సహకార్థం అందటము, ఈ తరహా సంబంధించినటువంటి ప్రత్యామ్నాయాలు ఈ రాశి కలిగిన వారికి సమయకాలంలో జరుగుతాయి. కాబట్టి దాని వలన ఎక్కువగా వీరికి సమస్య నుంచి ప్రశాంతంగా ఉండేదానికి, సమస్య నుంచి బయటపడేదానికే ఈ సమయకాలం వీరికి ఎక్కువగా తోడ్పడుతుందని చెప్పవచ్చు. కానీ కొంతమంది మనకు అనుకూలత ఉన్నవారు ఎదుటివారి చేతిలో ఏదో మాయ చేసినట్టుగా అయిపోయి పూర్తిగా అదొక విచిత్రమైనటువంటి పాత్రలోకి వెళ్ళిపోతారు. కొంతమంది ఎంతో కాలంగా ప్రేమాభిమానంగా ఉన్నవారు కూడా ఆ టయానికి వారి మొహం చూస్తే మాట్లాడకపోవడం, అసలు ఇష్టం లేదన్నటువంటి పరిస్థితులు కూడా జరుగుతుంటాయి. ఈ తరహా సంబంధించిన సమస్యలు ఎవరేదైనా చెడు ప్రయోగాలు చేసినప్పుడు, వశీకరణ చేసినప్పుడు, మరుగు ముందు పెట్టినప్పుడు కావాలని కొంతమంది విడదీసి చేసినటువంటి ప్రభావాల వలనే సన్నిహితంగా ఉన్నవారు కూడా శత్రువులుగా మారటము, అసలుకి వారిని విడిచిపెట్టలేనటువంటి బంధం నుంచి కూడా అసలు వారు ఎవరో తెలియదు, సంబంధం లేదనేటువంటి స్థితికి వెళ్ళటం కారణాలు కూడా అటువంటి చెడు ప్రయోగాలు జరిగినప్పుడు జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించిన ప్రయోగాల వలన ఏదైనా బాధపడుతూ వాటి నుంచి ఏ విధంగా ముందుకెళ్ళాలో మీకు అర్థం కాకపోతే పూర్తిగా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించగలిగినట్లయితే నూటికి నూరు శాతం మీ సమస్యకు పూర్తి పరిష్కారం చేయబడుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.